గంగూరు పాక బిర్యానీ. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి విజయవాడలోని గంగూరు సెంటర్లో పాక బిర్యానీకి అయితే వచ్చాము. ఇక్కడ బిర్యానీ చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ నుంచి విజయవాడ ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. విజయవాడకి చాలా అంటే చాలా దగ్గరలోనే మచిలీపట్నం రోడ్డు, vijayawada Machilipatnam రోడ్డుకి సమీపంలోనే అయితే ఉంటుంది. ఇది మచిలీపట్నం రోడ్లో ఉంటుంది. డీమార్ట్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఇది గంగూరు సెంటర్ అన్నమాట మనం చూసేది. ఈ గంగూరు పాక బిర్యానీ వచ్చేసి చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ నుంచి సినీ ప్రముఖులు విజయవాడ వచ్చినప్పుడు పార్సిల్ అయితే చేయించుకుని స్పెషల్గా అయితే తీసుకెళ్ళి తింటారు. ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యాం. ఇదైతే కౌంటర్. ఇక్కడైతే పార్సిల్స్ అయితే బయటే ఉంటాయి. ఇక్కడ నుంచి బయట నుంచి తీసుకెళ్ళవచ్చు. నేనైతే ఫారం బిర్యానీ 180 రూపీస్ తీసుకున్నాను. ఇది లోపల అయితే ఇట్లా ఉంటుంది. సిట్టింగ్ కూడా ఉంటుంది. 2 రూమ్స్ ఏసీ అయితే ప్రొవైడ్ చేస్తారు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కూర్చుని కూడా తినొచ్చు, అవైలబుల్. ఇప్పుడు బిర్యానీ అయితే మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాము. మనకి బిర్యానీలో వచ్చేసి 3 పెద్ద పీసులు అయితే ఇస్తారు. 3 పెద్ద పీసులు, తర్వాత కట్ట, రైతా, గ్రేవీ కూడా ఇస్తారన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. గోంగూర పచ్చడి కూడా ఇచ్చారు మనకి, రైతా, కట్ట, గ్రేవీ కూడా ఇచ్చారు. వాటర్ బాటిల్ మనమే తీసుకున్నాం, సపరేట్ 20 రూపీస్ ఛార్జ్ చేశారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.